చాలామంది అంటుంటారు ఇట్లా. అది విషయం ఏంటంటే, మనం బతికింది, నిలబడింది, మనం తింటుంది ఇక్కడ ఫుడ్ అయినప్పుడు నీకో సినిమా ఇచ్చి నీకో పేరు ఇచ్చి, సరే ఆ రోజు వస్తుందో రాదో పేరు తెలియపోయినా సరే, ఒక సినిమా ఇచ్చిన ప్రొడ్యూసర్ని, నాతోటి బెంగళూరులో పెద్ద ప్రొడ్యూసర్ ఉన్నారు, ఆవిడ అపోలో హాస్పిటల్లో జాయిన్ అయింది. ఎవరో చెప్తే ఇల్లే. నేనేది ఏంటంటే, సినిమా వాళ్ళైనా ఎవరైనా, పెద్ద హీరోలైనా, హీరోయిజం పెద్ద హీరోలైనా పెద్ద డైరెక్టర్లైనా ఎవరైనా సరే, నా హంబుల్ రిక్వెస్ట్ ఏంటంటే be kind. End of the day తీసుకుపోయేది అదే ఎవరమైనా సరే. అంతకు మించి మనం చచ్చిపోతే మన కొడుకులు రెండో సంవత్సరం తద్దినం పెడతారో లేదో కూడా తెలియదు. వాళ్ళ కోసం కోట్లు, ఇగోలు ఇవన్నీ పెట్టుకుంటే హాయిగా బతకలేము. అది సరదాగా ప్రశాంతంగా హ్యాపీగా ఫోన్ చేశాడు, అడిగాడు. ఫోన్ చేసి తులసి గారు చెప్పండి ఏంటంటే, ఆ ఫోన్ చేసి అలా మెసేజ్ పెట్టాడు ఫస్ట్, నేను తులసినండి ఒకసారి మాట్లాడు. సరే ఫోన్ చేసి, ఏం సార్ తులసి గారు ఎలా ఉన్నారు? నాకండి డబ్బులు వస్తే BMW కొంటాం, లేకపోతే మారుతి 800 కొనుక్కొని తిరుగుతాం, ఇంతే కదా, తేడా ఏం లేదు, మొత్తం రెండు కార్లే. డబ్బులో అంత వాల్యూ ఉందని నేను అనుకోను. నా ఉద్దేశం ఏంటంటే మనుషులు, మానవ సంబంధాలు అనేది చాలా ఇంపార్టెంట్. నేను ఆయన ఫోన్ చేయగానే, ఆయన మెసేజ్ పెట్టగానే ఎందుకు ఎత్తానంటే, is a very good human being, చాలా మంచి మనిషి అండి. ఎక్కడా కూడా తను అహంకారం కానీ, తనకి ఇష్టం లేకపోతే పక్కెళ్ళిపోతాడు, అదే అలగటం అంటే. ఏమి గొడవలు పెట్టుకోవటం, నేను డైరెక్టర్ని మీరు ఆర్టిస్టులు అవి లేదు. నా దృష్టిలో ఏంటంటే ఒక్కటే గుర్తుపెట్టు, ఎవరైనా సరే, మీరు చాలామంది అనుకోవచ్చు ఏంటి వేదాంతం, వేదాంతం కాదు, నిజం ఎప్పుడు కొంచెం ఇబ్బందిగానే అనిపిస్తుంది. ఒకవేళ మనందరము ఏదైతే మనకి ఇక్కడ మీరందరూ కూర్చుంటారని చెప్పారు ఇందాక ప్లేస్, my KK towers కానీ శ్రీనార్ కాలనీలో కానీ ఎక్కడ తిరిగి ఈరోజు జూబ్లీ షిఫ్ట్ అయినా కానీ బాబాయ్ ఆ రోజులు ఇవన్నీ గుర్తుంటాయి. స్కూటర్ మీద వెళ్ళేటప్పుడు వెనకాల పడ్డోళ్ళు ఉన్నారు ఏంటి, ఇవన్నీ ఉంటాయి. అది మన అదృష్టం, అది ఫ్యామిలీ వరకే ఉంచాలా, అది ఫ్యామిలీ వరకే ఉంచాలా. దాన్ని దాటేసి మా లెవెల్ పెరిగిపోయింది, ఆడేంటి ఈడేంటి అనుకుంటే చాలామందిని మిస్ అవుతాం మనం, చాలామందిని మిస్ అవుతాం. మనిషి ఇక్కడ మనిషి, మన మనిషి అనేవాడే social animal, man is a social animal. ఇది అరిస్టాటిల్ చెప్తాడు, గ్రీకు తత్వవేత్త ఆయన. Man is a social animal. మనిషి అనేవాడు సంఘజీవి. ఇంట్లో నాలుగు గోడల మధ్య దాక్కొని నాలుగు గోడల మధ్య చేసేది కాదు ఇది. అందరం కలిస్తేనే సమాజం. మనుషుల్లా బిహేవ్ చేయటం నాకు ఇష్టం. సరే అవతలోడు ఏమన్నా అనుకొని ఏమి ట్రోల్ చేసుకొని నాకు అనవసరం. నాకు సినిమా ఇచ్చాడు, ఆ సినిమా ప్రొడ్యూసర్ నాకు డబ్బులు ఇచ్చాడు, నా చుట్టుపక్కల వాళ్ళందరితో కలిసి చాలాసేపు ఎంజాయ్ చేశాను నేను ఆ సినిమాకి. బ్రహ్మాండంగా డైలీ ట్రావెలింగ్ ఇక్కడి నుంచి షాద్నగర్, ఆ ఊరు బయట ఇంట్లో పెట్టాడు, తిరిగామండి బ్రహ్మాండంగా ప్రపంచాన్ని చూపించిన సినిమా. సినిమాని గౌరవిద్దాం, అది నేను అనేది. నేను కూడా నేను సినిమా ప్రొడ్యూస్ చేశాను తాజ్మహల్కి. నాతో పాటు పనిచేసి నన్ను క్యారెక్టర్లు అడిగిన హీరోలు కూడా నేను ఆడియో ఫంక్షన్ కడితే ఎవడు రాలా, భయపడలా, నేను వన్ మ్యాన్ ఆర్మీ అనుకుంటా. వచ్చారనుకో నాతో పాటు సైన్యం, రాలేదనుకో ఓకేలే, వాళ్ళ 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 యొక్క అభిప్రాయాన్ని గౌరవించడం మాత్రమే నేర్చుకున్నాను నేను, అంతే తప్పితే వాళ్ళని విమర్శించడం నేను ఎప్పుడు చేయలే. రారు, ఒక్కోసారి బిజీ ఉండొచ్చేమో వాడు కూడా, అవతలోడు కూడా. కానీ ఈ ప్రపంచంలో సాటి వాడికి నిలబడదాం ఉండటానికి ఆ టైం లేదంటే నేను నమ్మను. లెక్కలు వేసుకుంటారు, ఆడి ఏంటి మానసిక దౌర్బల్యం అది, దాన్ని మనం ఏం చేయలేము. సో నాకు ఎందుకంటే తులసి గారు ఇష్టం అంటే, ఓకే నా మీద ఎక్కడో చిన్న కన్సర్న్ ఉంది కదా, వస్తాడేమోలే, నా ఫస్ట్ సినిమా కదా, నమ్మకాన్ని నేను ఎందుకు నిలబెట్టొద్దు? ఏమైంది, ఏమవుద్ది, ఒక అరగంట వచ్చిపోతే ఏమైద్ది, ఖాళీగానే దొబ్బించుకుంటున్నాం కదా. లేదనుకోండి షూటింగ్ ఉందో లేదంటే ఎక్కడైనా రాలేకుండా ఉన్నామో అంటే అది వేరే విషయం. మెజారిటీ ఇందాక వెలుగొండ శ్రీనివాస్ గారు బాధపడటానికి కూడా ఇది నిరంతరం ఇండస్ట్రీలో జరిగే సమస్యే ఇది, దాన్ని మనం బాధపడొద్దు. వచ్చినోడే మన చుట్టం, రానోడు ఓకే, మనతో పాటు ఇంకొకడు వాడు, అంటే వచ్చినోడే మన చుట్టం గురుగారు, ఏం లేదు, సింపుల్. ఎంత మైండ్ని ఎంత సింపుల్గా చేసుకుంటే లైఫ్ అంత హ్యాపీగా వెళ్ళిపోద్ది. Don't worry, మీ పనే మీకు 10 మందిని తీసుకొచ్చింది సార్. ఇక్కడ నా గొప్పతనం ఏమీ లేదు. నాకు సినిమా ఇచ్చాడు, నాకు మంచి వేషం ఇచ్చాడు, హీరో సినిమాలో హీరో వాడి పేరు కూడా నేను చేసిన ఫస్ట్ మాస్ క్యారెక్టర్ అది, బ్రహ్మాండంగా పేలింది అసలు, మామూలుగా పేర్ల. సిద్ధార్థ హీరో సిద్ధార్థ ఫ్లైట్లో వెళ్తుంటే వచ్చి గట్టిగా పట్టుకున్నాడు, వా ఎంత బాగుందన్నా అని అన్నాడు. అంత మంచి క్యారెక్టర్ ఇచ్చాడు, నాకు పని ఇచ్చాడు, డబ్బులు ఇచ్చాడు, అన్నీ ఇచ్చాడు. అటువంటిప్పుడు ఆ మనిషి ఫోన్ చేసినప్పుడు నేను ఉంటే దగ్గరలో రావటానికి ఏముంది, అంతేనండి, ఇందులో ఏ నా గొప్పతనం ఏం లేదు సార్, మీరే నాకు ఇచ్చారు క్యారెక్టర్.